Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అక్కడ జంప్ అయిపోవాలన్న నాయకులకు వ్రతం చెడ్డ ఫలితం దక్కడం అనుమానంగానే ఉందా? షార్ట్ కట్ వ్యూహానికి అనూహ్యంగా బ్రేకులు పడ్డాయా? ఎగిరిపోతే ఎంత బాగుంటుంది అనే వాళ్ళు సాంగ్ వేసుకున్నా మీరొస్తామంటే మేమొద్దంటామా అని కొందరు నేతలు మోకాలడ్డుతున్నారా? పక్కపార్టీ ఖాళీని ఖాళీ చేసి సంస్థాగతంగా బలపడదామనుకుంటే సీన్ రివర్స్ అవుతుందా? ఇంతకీ ఎక్కడిదా జంపింగ్? ಈಗ అసలు ఈ గోలండి. త్రిశంకు స్వర్గంలో ఉన్న ఆ నాయకులు ఎవరు? తెలుగుదేశం పార్టీతో పవన్ షేరింగ్లో ఉన్న జనసేన సంస్థాగతంగా పార్టీ బలోపేతంపై గట్టిగా ఫోకస్ పెట్టింది. పవన్ కళ్యాణ్ కూడా ఇప్పుడు అదే చేస్తున్నారు. సో ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా జాయినింగ్ స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తుంది కూటమి సర్కార్. నియోజకవర్గాల వారీగా క్యాడర్ స్ట్రెంత్ పెరగడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఇదే సమయంలో వలసల్ని ప్రోత్సహించి నాయకత్వం లోటును భర్తీ చేసుకోవడంపై కూడా దృష్టి పెట్టింది అధిష్టానం. సో ఇదే సమయంలో తెలుగుదేశం పార్టీతో సమన్వయంలో ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటుంది. ఈ క్రమంలో ఆగస్టులో వైసీపీ నుంచి జనసేనలోకి కీలకమైన చేరికలు ఉండబోతున్నాయని పార్టీ వర్గాల సమాచారం. అయితే అంతకంటే ముందు జరిగిన ఓ కీలక కీలకమైన ప్రభుత్వం రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. గ్రేటర్ విశాఖపీఠం కైవసం చేసుకోవడం లక్ష్యంగా పావులు కదుపుతుంది కూటమి. సో విశాఖ మేయర్ సీట్ నుంచి వైసీపీని తప్పించాలంటే చట్ట సవరణ అవసరం. అంతకంటే ముందుగా అక్కడ ప్రతిపక్షాలని బలహీన చేసే పరిచయ చర్యలు మొదలయ్యాయి. గ్రేటర్ విశాఖలో టీడీపీ గేట్లు ఎత్తడంతో దూకేందుకు ఇరవై మంది కార్పొరేటర్లు రెడీ అయ్యారు. వీరిలో కొందరి విషయంలో తెలుగుదేశం పార్టీ స్థానిక నేతల నుంచి అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. దీంతో ఓ ఎనిమిది మంది కార్పొరేటర్లు వయా జనసేన అధికార కూటమికి దగ్గర అవడానికి రెడీ అయ్యారు. సో దీంతో జంపింగ్ జపాంగ్స్ ఎవరో తేలిపోయినా జనసేనలో కూడా తాత్కాలికంగా బ్రేకులు పడ్డట్టు తెలుస్తుంది. కార్పొరేటర్లు గతానికి సంబంధించి జనసేన అధిష్టానానికి కూడా ఫిర్యాదులు వెళ్ళాయట. సో ఎన్నికల ముందు వరకు జనసేనకు ముఖ్య నాయకత్వ కొరత ఉండేది విశాఖ జిల్లాలో. పవన్ కళ్యాణ్ వచ్చినప్పుడు మాత్రమే రోడ్డు మీదకి వచ్చి హడావుడి చేసే క్యాడర్ ఆ తర్వాత మళ్ళీ స్లీప్ మోడ్లోకి వెళ్ళిపోయేది. జీవీఎంసీ ఎన్నికల్లో ముగ్గురు కార్పొరేటర్లను గెలుచుకోగా ఆ తర్వాత మరో ఇద్దరు ఇండిపెండెంట్ కార్పొరేటర్లు చేరడంతో జేఎస్పీ బలం ఐదుకు పెరిగింది. ఇక అసెంబ్లీ ఎన్నికలకు ముందు వైసీపీతో పాటు ఇతర పార్టీల నుంచి కూడా మాజీ ఎమ్మెల్యేలు, ముఖ్య నాయకుల చేరికలతో సందడి గట్టిగా పెరిగింది. సో పోటీ చేసిన నాలుగు స్థానాల్లో విజయం సాధించగా ఒక్క సుందరపు విజయ్ కుమార్ మినహా మిగిలిన వాళ్ళందరూ కూడా ఎన్నికల ముందు పార్టీలో చేరిన వాళ్ళే. సో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ కోసమే పనిచేసి టికెట్లు ఆశించిన చాలా మంది సర్దుబాట్లు కారణం కాకుండా ఇబ్బంది పడుతున్న ఆవేదనలో చాలా మంది నేతలు ఉన్నారు. సో అటు జనసేన ఎమ్మెల్యేలుగా గెలిచిన స్థానాల్లోనూ టీడీపీ ద్వితీయ శ్రేణి నాయకత్వంలో సమన్వయం ఛాలెంజ్ గా మారిందంటున్నారు. ఇటువంటి సమయంలో గ్రేటర్ విశాఖపీఠం కోసం వైసీపీ కార్పొరేటర్లను తీసుకోవడంపై అభ్యంతరాలు వ్యక్తమవుతున్నట్టు తెలుస్తుంది. ఇక్కడ అధికారం చేతులు మారితే డిప్యూటీ మేయర్ పదవి జనసేనకు లభిస్తుంది. కానీ గత పదేళ్లుగా వైసీపీ నాయకత్వం వల్ల ఇబ్బందులు పడ్డ జనసేన సీనియర్స్ మాత్రం కొత్త కొత్త నీటి విషయంలో జాగ్రత్తలు పాటించాలని హైకమాండ్కి ఒత్తిడి తెస్తున్నారట. ఎందుకంటే గతంలో ఈ ఫోర్ ఇయర్స్ చాలా ఇబ్బంది పెట్టారు కాబట్టి అలాంటి వాళ్ళు వస్తే మళ్ళీ మన పార్టీకి బ్యాడ్ నేమ్ అని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి. సో చేరికలతో సమస్యలు ఎదురైతే తప్పుడు సంకేతాలు వెళ్తాయని ఆ దిశగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మంచిదని సూచనలు కూడా వెళ్ళని తెలుస్తుంది. అదే సమయంలో అసలు తెలుగుదేశం నాయకత్వం తిరస్కరించిన కార్పొరేటర్ని మనం జాయిన్ చేసుకోవడం ఏంటన్న ప్రశ్న కూడా వస్తుందట. దానివల్ల ఇబ్బందులు తప్పు అంటూ ఆధారాలతో సహా ఫిర్యాదులు చేసినట్టు సమాచారం. దీంతో చేరికల విషయంలో ఆచితూచి వ్యవహరించాలని హైకమాండ్ భావిస్తున్నట్లు తెలుస్తుంది. సో ఈ క్రమంలోనే జనసేనలో చేరేందుకు వెళ్ళిన కార్పొరేటర్లు, ముఖ్య నాయకులు వెనక్కి తిరిగి వచ్చేసినట్టు తెలుస్తుంది. మళ్ళీ పిలుపు వస్తుందని వాళ్ళు ఎదురు చూస్తుండగా త్వరలో జరగనున్న జీవీఎంసీ స్థాయి సంఘ ఎన్నికల్లో జనసేన చేరికల ప్రక్రియ పూర్తి అవుతుందా లేదా అని టీడీపీ టెన్షన్ పడుతున్నట్టు తెలుస్తుంది. సో బలం సరిపోక స్థాయి సంఘ ఎన్నికల్లో ఓడిపోతే అది అది అధికార పార్టీకి ఒక రకంగా అవమానం చెప్పుకోవాలి. దీంతో జనసేన అధిష్టానం గీటురాయి పరీక్షలో గెలిచేది ఎవరు, పార్టీలో చేరేది ఎవరు అనే డిస్కషన్ ఇప్పుడు గట్టిగా జరుగుతుంది. సో నిజంగా ఇదంతా అసలు అయ్యే పనైనా, లేకపోతే పవన్ కళ్యాణ్ కనుక గట్టిగా పార్టీ పైన ఫోకస్ పెడితే ఇటు కూటమి మధ్య కొంచెం గ్యాప్ వచ్చే పరిస్థితి ఏమన్నా ఉందా? సో దీని గురించి మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.